హలో ఫ్రెండ్స్, నా పేరు షరీఫ్ ఖాన్, మీరు చూస్తున్నారు SS మన తెలుగు యూట్యూబ్ ఛానల్. బయట దేశంలో ఎవరైనా జాబ్ చేస్తుంటారు, లేకుంటే వర్క్ చేస్తుంటారు. సో అక్కడ శాలరీస్ వస్తూ ఉంటాయి, లేకుంటే వర్క్ చేసిన అమౌంట్స్ వస్తూ ఉంటాయి. బయట దేశం నుంచి ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అకౌంట్కి అమౌంట్ వేయించ వేస్తూ ఉంటారు. సో అలా వేయడం ద్వారా ఛార్జెస్ ఎక్కువగా పడుతూ ఉంటాయి వాళ్ళకి. ఆ బ్యాంకు ద్వారా ట్రాన్సాక్షన్ చేయడంలో దాన్ని వైర్ ట్రాన్స్ఫర్ అంటారు. సో ఛార్జెస్ ఎక్కువగా పడుతూ ఉండొచ్చు, కానీ సేఫ్గా మీ మీ అమౌంట్ మీ ఫ్యామిలీ అకౌంట్లోకి వస్తుంది, మీరు సేఫ్గా ఉంటారు. అలా కాదని కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ హవాలా వాళ్ళకి, ఈ హుండీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నాకు ఒక వ్యక్తి టెలిగ్రామ్లో మెసేజ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారానే ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి కొంతమంది గమనించండి, ప్రమాదంలో పడకండి. ఈ హుండీ వాళ్ళు, ఈ హవాలా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు ఇచ్చిన అమౌంట్ ఒక రెండు మూడు రోజులు లేకుంటే వన్ వీక్ హోల్డ్ చేసుకొని దానికి ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ పర్సంటేజ్ వేసి టూ త్రీ పర్సెంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పేసి ఆశ చూపించి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది బయట దేశాల్లో. సో అలాగా ఎవరైనా చెప్పారని సలహా తీసుకొని ఆ అమౌంట్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేసి ఇక్కడ మీ ఫ్యామిలీ అకౌంట్లోకి అమౌంట్ వస్తుందిలే అని చెప్పేసి అనుకుంటే అమౌంట్ మాత్రం వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ హుండీ, హవాలా వీళ్ళంతా కూడా అందరూ చేస్తున్నారని చెప్పలేను, కానీ కొంతమంది మాత్రమే ఖచ్చితంగా చేస్తున్నారు. ఏంటంటే ఈ ఇల్లీగల్ ఫండ్స్ ఏవైతే బెట్టింగ్ యాప్స్ అమౌంట్ ఉంటుందో, గేమింగ్ ఫండ్ ఉంటుందో, ఈ ఇల్లీగల్ ఏదైతే స్కామింగ్ అమౌంట్ ఉంటుందో వీటిని ఇక్కడే ఎవరి అకౌంట్కైనా వేసేసి అక్కడ అమౌంట్ కలెక్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంటుంది. దీన్నే హవాలా అంటారు. సో ఇది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటిలో మీరు ఇరుక్కోవడానికి ప్రయత్నించకండి. మీరు వీలైనంత వరకు బయట దేశాల్లో జాబ్ చేస్తున్నా, మీరు ఏదైనా వర్క్ చేస్తున్నా, మీకు అమౌంట్స్ వస్తున్నా, మీ ఫ్యామిలీ అకౌంట్స్లోకి ఇండియాలోకి అమౌంట్ పంపించాలంటే అది బ్యాంకు ద్వారా పంపించుకోండి. వైర్ ట్రాన్స్ఫర్ సేఫ్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది, మీరు ఏ ప్రమాదంలో పడే ఛాన్స్ ఉండదు. దయచేసి ఇది మీరు అందరికీ షేర్ చేయండి వీడియో అనేది. చాలామంది ఇలా చేస్తూ ఉంటారు, ఆ హుండీ వాళ్ళకి ఇవ్వడం, లేకుంటే హవాలా వాళ్ళకి ఇవ్వడం ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది క్రిప్టో కొనేసి క్రిప్టో ట్రాన్సాక్షన్ చేసుకుంటుంటారు. అది మీ ఫ్యామిలీ అకౌంట్స్ కానీ లేకుంటే తెలిసిన వాళ్ళ అకౌంట్స్ కానీ ఉంటే ఒకవేళ వాళ్ళకి అది ట్రేడింగ్ చేస్తూ ఉంటే ఆ ట్రేడింగ్కి ఎలాగో క్రిప్టో కావాలి కాబట్టి వాళ్ళకి క్రిప్టో ఇవ్వడంలో పెద్దగా ఇష్యూ ఏముండదు. కానీ హవాలా వాళ్ళకి, ఈ హుండీ వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నించకండి. అది చాలా ప్రమాదకరం. మీరు ప్రమాదంలో పడడమే కాకుండా మీ ఫ్యామిలీ అకౌంట్స్ ఇక్కడ హోల్డ్ అవుతాయి, దాని మీద ఎంక్వైరీ ఉంటుంది, ఆ అమౌంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా జరిగాయి, ఇదంతా తలనొప్పి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మీరు అలాంటి పనులు చేయకండి. మీరు ఏదో కష్టపడడానికి బయట దేశం వెళ్ళి ఉంటారు. సో అక్కడ నుంచి మీరు సంపాదించి చాలా కష్టం మీద సంపాదించిన అమౌంట్ మీకు ఇండియాకి వస్తుందంటే మీ ఫ్యామిలీకి కొంచెం సంతోషం ఉంటుంది. అలాంటి అమౌంట్కి ఏదైనా అయ్యి ఆ అకౌంట్ ఫ్రీజ్ అయ్యి వాళ్ళు ఏదైనా సమస్యలో పడితే చాలా బాధగా ఉంటుంది. సో కొంచెం దీని గురించి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఎవరు కూడా అలాంటి వాటిలో ఇరుక్కోకండి. దయచేసి బ్యాంకు త్రూ మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ప్లస్ అక్కడ ఏదైనా ఛార్జెస్ పడినా కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. Okay friends, thank you thank you for the watching. Next వీడియోలో కలుసుకుందాం.